Hi friends, welcome to NA Facts Telugu. ఈరోజు మరొకరి బయోగ్రఫీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆమె ఎవరో కాదు, సమంత. సమంత గారంటే మీలో ఎంతమందికి ఇష్టం? మీకు కనుక ఇష్టమైనట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ బాక్స్లో I like Samantha అని కామెంట్ చేయండి. సమంత గారు 28 ఏప్రిల్ 1987 చెన్నైలో జన్మించారు. తెలుగు, తమిళ భాషల్లో నటించిన భారతీయ నటి. ఈమె పూర్తి పేరు సమంత రుతుప్రభు. తొలినాళ్లలో మోడలింగ్ చేసిన సమంత గారు రవివర్మన్ దర్శకత్వంలో మాస్కోవిన్ కావేరి సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నప్పటికీ తన తొలి చిత్రమైన ఏమాయ చేశావే సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆపై తను నటించిన బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది చిత్రాలతో అతి తక్కువ సమయంలోనే తెలుగు ప్రముఖ కథానాయికగా ఎదిగింది. రేవతి తరువాత ఒకేసారి అటు తెలుగులోనూ ఇటు తమిళంలోనూ దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారాన్ని ఒకేసారి ఒకే ఏడాదిలో అందుకున్న నటిగా కూడా సమంత ప్రసిద్ధిగాంచింది. ఏమాయ చేసేవే సినిమాకి గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు మరియు ఉత్తమ నూతన నటిగా ఫిలింఫేర్ అవార్డు వరించాయి. బృందావనం, జబర్దస్త్, రామయ్య వస్తావయ్య, మనం, రభస, మహానటి, యూటర్న్ వంటి చిత్రాల్లో నటించింది. అక్కినేని నాగార్జున కోడలిగా, నాగచైతన్య భార్యగా కూడా సినిమాలలో నటించింది. 2017లో అక్కినేని నాగార్జున కుమారుడు నాగచైతన్యాన్ని ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత కూడా సినిమాలలో నటించిన నటీమణులు చాలా అరుదు. అందులో ఒకరు సమంత. అక్టోబర్ 2017 6, 7 తేదీలలో సమంత నాగచైతన్య పెళ్లి గోవాలో హిందూ, క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం జరిగింది. వీరు టాలీవుడ్ స్టార్ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వారిరువురు 2 అక్టోబర్ 2021న వ్యక్తిగత కారణాలతో విడిపోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ విషయాన్ని నాగచైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించాడు. మరోవైపు సమంత సైతం నాగచైతన్యతో విడిపోతున్నట్లు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఎవరి జీవితాన్ని వారు వేరువేరుగా జీవించేందుకు సిద్ధపడ్డారు. భార్యాభర్తలుగా విడిపోయినా కూడా స్నేహితుల్లా కలిసి ఉంటామని, తమ బంధం అలాగే కొనసాగుతుందని అన్నారు. విడాకుల విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ఒకే రకమైన ప్రెస్ నోట్ను వదిలారు. సమంత గారు నటించిన కొన్ని బెస్ట్ మూవీస్ని అయితే ఇప్పుడు చూద్దాం. Number 1 Ye Maaya Chesave, Rangasthalam, super deluxe, oh baby, Eega, అ ఆ, మజిలీ, మనం, అత్తారింటికి దారేది, ఎటో వెళ్ళిపోయింది మనసు, Jaanu, U turn, Yashoda, Mahanati, son of Satyamurthy, 24, Brindavanam. ఈ మూవీస్లో మీకు ఏ మూవీ అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరికొన్ని intresting facts కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి NA facts Telugu.